హాయ్ హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. మా ఆయన్ని వేరే లెవెల్లో పందెం అది ఇదని ఒప్పించాను. ఇంకా గెలవకపోతే అస్సలు బాగోదు కదా అని నా మోకాల్లో ఉన్న మెదడుకి కాస్త పని పెట్టి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాను. ఫ్రిడ్జ్లో నాకు దోసపిండి అయితే కనిపించింది. దోసపిండి ఉండగా దిగులెందుకు దండగాని దోసపిండి అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఈ లోపల కారం చట్నీ కూడా చేసేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ అయితే వేసుకొని దాని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొంచెం కొత్తిమీర వేసి ఆయిల్ వేసి బాగా రోస్ట్ అయిన తర్వాత మా చిన్నోడికైతే ఆనియన్ దోశ అని ఇచ్చేసాను. వాడు సూపర్ సూపర్ అని తింటున్నాడు. ఇంకా నెక్స్ట్ అదే ప్యాన్ మీద దోశ వేసుకొని ఒక గుడ్డ అయితే కొట్టివేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం అయితే వేసేసి గుడ్డు కారం దోశ అని మా ఆయనకి అయితే ఇచ్చేసాను. సక్సెస్ఫుల్గా రెండు టిఫిన్లు అయితే రెడీ అయిపోయింది. మూడోది ఏం చేద్దామని ఆలోచిస్తూ నా ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేశాను. ఫ్రిడ్జ్లో క్యారెట్ అయితే కనిపించింది. సర్లే ఊతప్పం వేసేద్దామని ఇంకా అదే ప్యాన్ మీద వేస్తున్నాను. ఊతప్పంకి చిన్నగా దోశ వేసుకొని దాని మీద సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, తురిమి పెట్టుకున్న కొంచెం క్యారెట్, కొత్తిమీర వేసేసి ఆయిల్ కొంచెం వేసి బాగా రోస్ట్ అయితే చేసి మా పెద్దోడికైతే ఇచ్చేసాను. సక్సెస్ఫుల్గా మూడో టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. కానీ మన ఆడవాళ్ళతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు కదా. పెద్ద మగధీర డైలాగ్ గుర్తొచ్చి ఎక్కువైనా పర్వాలేదు తక్కువ కాకుండా చూసుకో అన్నట్టు ఎక్కువే చేద్దామని కారం దోశ కూడా చేసేసానండి. మొత్తం మూడు టిఫిన్లు అంటే నాలుగు చేశాను. మీరైతే ఒక చట్నీకి మూడు టిఫిన్లు అయితే ఏం చేసేవాళ్ళో కామెంట్ చేయండి. ఇంకా నేను గెలిచాను కదా, గెలిస్తే ఏమో కావాలని అడిగానో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో చూడాల్సిందే. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అబ్బా.